దేవునికి మహిమ కలుగునుగాక. మరొకసారి మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరి ఈ మాటలు వింటున్న మీ అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథం నుంచి మనం సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిది అధ్యాయము ఆరో వచనం నుంచి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిది అధ్యాయము ఆరో వచనం. దావీదు ఫిలిష్తీని హతం చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీల ఊళ్ళన్నిటిలో నుండి తంబురులతోనూ సంభ్రముతోనూ నాట్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు, సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతము చేసిరనిరి. ఈ ఆ మాటలు సౌలునకు ఇంపుగా నుండినందున అతడు బహు కోపము తెచ్చుకుని, వారు దావీదునకు పదివేల కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే, రాజ్యం తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకున్నాను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఇంచుమించు ముగ్గురు వ్యక్తులు మనకు కనపడుతున్నారు. ఒకటి దావీదు, రెండు సౌలు, మూడు స్త్రీలు. దావీదు, సౌలు, స్త్రీలు ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారు. ఈ అంటే మూడు ముగ్గురు ముగ్గురు సమూహాలను కూడా చెప్పొచ్చేమో, ఇద్దరు వ్యక్తులు ఒక సమూహం. అయితే దావీదు శత్రువులు జయించి గొలియాతుని హతం చేసిన చేసిన రీతిని బట్టి మరి ఇశ్రాయేలీయులందరూ కూడా యుద్ధంలో పాలు పంపు పొంది యుద్ధాన్ని వారు జయించి ఫిలిస్తీన్లు ఓడించి మరలా వారు తిరిగి వారి యొక్క గృహాలకు లేదా యెరూషలేముకు వచ్చినప్పుడు ఇశ్రాయేలు దేశంలో ప్రతి ప్రాంతం నుంచి కూడా స్త్రీలు వారికి నిజంగా స్వాగతం పలుకుతూ వారి దగ్గరకు వస్తూ రాజుగారిని ఎదుర్కోవడానికి వచ్చారు. వచ్చేటప్పుడు వాళ్ళు ఒక పాట పాడారు. దావీదు పదివేల కొలది, సౌలు వేల కొలది శత్రువులను హతం చేశారు అని సంబరాలతో పాడుకుంటూ వస్తుంటే ఆ పాటలు అందరూ వింటున్నారు.
చాలామంది నా ప్రాంత ప్రజలందరూ వింటున్నారు. ఆ పాట వాళ్ళు ఎంతో సంతోషంగా పాడుతూ వస్తున్నారు అన్నమాట. అయితే పాట సౌలు కూడా విన్నాడు. అందరికీ ఆ పాట ఎంతో సంతోషాన్ని పుట్టించింది, కానీ సౌలుకు మాత్రం సంతోషాన్ని పుట్టించలేదు. కారణం ఏంటంటే ఆ పాట అంట సౌలుకి ఇంపుగా లేదంట, విలా వినాలనిపించలేదు. అయితే దేవుని బిడ్డలు ఎందుకు ఇంపుగా లేదు అని ఆలోచన చేస్తే అక్కడ దావీదుని ఎక్కువ చేసి మాట్లాడుతున్నారు, పాట పాడుతున్నారు, సౌలుని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఒకళ్ళు ఎలా ఎలా అనుకోవచ్చు, ఆ టైంలో దావీదుని తక్కువ చేసి మాట్లాడి సౌలుని ఒకవేళ హెచ్చిస్తూ మాట్లాడారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే దేవుని బిడ్డలారా, సౌలుకి ఆ మాట ఎంతో ఇంపుగా ఉంటుంది, అంటే వినాలనిపిస్తుంది. అయితే ఎప్పుడైతే సౌలుని తక్కువ చేస్తున్నారో అప్పుడు ఆ మాట లేదా ఆ పాట ఆయనకి ఇంపుగా లేదు, వినాలనిపించడం లేదు. గమనించండి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే అప్పుడు ఎప్పుడైతే ఆ మాట లేదా పాట సౌలుకి ఇంపుగా లేదో అక్కడ మాట రాయబడి ఉంది, చూద్దాం. ఆ తొమ్మిదో వచనం, కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను అనుంది. ఎప్పుడైతే తనకు నచ్చని మాట ఆ ప్రజలకు పలుకు పలికారో, నచ్చని పాట పాడారో, ఆ రోజు నుంచి అంట సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపాడట. గమనించిన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే ఆ విషపు చూపు నిలపడానికి గల కారణం ఏంటంటే, వారు పాడే పాట సౌలుకి ఇంపుగా లేదు కనుక ఆ లోన దావీదు మీద సౌలుకి ద్వేషం పుట్టింది, అసూయ పుట్టింది. ఇంకా చెప్పాలంటే ఆ మచ్చరం పుట్టింది అన్నమాట. మచ్చరం కొన్ని సందర్భాల్లో చూసారా, మనకంటే ఎవరినైనా కొద్దిగా పొగుడుతూ మాట్లాడితే కొన్ని సందర్భాల్లో మనకి ఎక్కడో ఒక మూల సురుక్కమంటుంది. వాస్తవానికి వాళ్ళు మంచి పనే చేశారు. ఇలా అనుకోవచ్చు, ఇద్దరు వ్యక్తులు ఒకే పని చేశారు. ఆ పని చేయించుకున్న వ్యక్తి వచ్చి మనల్ని బాగా చేసావయ్యా అని చెప్పి పక్క వ్యక్తిని నువ్వు చాలా బాగా చేసావంటే ప్రాణం సురుక్కుమంటుంది అన్నమాట. అయితే పాట పాడుతున్నాం, ఒక ఇద్దరు కలిసి ఒక పాట పాడాం, గబగబా ఒక వ్యక్తి వచ్చి మనతో మాట్లాడిన పక్క వ్యక్తితో నువ్వు చాలా బాగా పాడే పాట అనే అనేసరికి ప్రాణం సురుక్కుమంటుంది.
అయితే గమనించండి దేవుని బిడ్డలారా, ఆ దీన్నే ఏమంటారంటే ఒక రకంగా అసూయ అంటారు. అదే అదే మాట మనలంటే మనకు బాధ కలుగుతుందా? కానీ పక్క వాళ్ళంటే బాధ కలుగుతుంది. అలాగే మనల్ని పొగిడితే బాధ కలుగుతుంది, పక్క వాళ్ళని పొగిడితే బాధ కలుగుతుంది. చూసారా, సేమ్ ఇదే మనసు, ఇదే అసూయ ఎవరిలో పుట్టిందంటే సౌల్లో పుట్టిందండి. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, సౌలే కాదు, ఈరోజు చాలామంది అలాగే జీవిస్తున్నారు. మనకంటే మన పక్కవారిని ఒకవేళ కొద్దిగా ఎక్కువగా ఎక్కువ చేసి మాట్లాడితే తట్టుకోలేకపోతున్నాం. ఒకవేళ పాటలు ఏదైనా పాటలు పాడినప్పుడు, దేవుని మందిరంలో పాటలు పాడినప్పుడు ఎవరైనా వచ్చి నువ్వు చాలా బాగా పాట పాట పాడావంటే పొంగిపోతాం. కానీ మన పక్కవారిని మనతో మాట్లాడకుండా, మన పక్కవారిని నువ్వు చాలా బాగా పాట పాడావంటే ఏమంటే మొఖం చిన్నబుచ్చుకుంటాం. దీని పేరే అసూయ అంటారు, దీని పేరే మచ్చరం అంటారు, దీన్నే చెడ్డ మనసు అంటారు. ఈ చెడ్డ మనసు, అసూయ, మచ్చరము ఎవరిలో కనపడుతుందంటే దేవుని బిడ్డలారా, సౌలులో కనపడుతుంది. అందుకనే ఆ రోజు నుంచి ఆయన దావీదు మీద విషపు చూపు చూడడం మానేశాడు. అంటే సౌలుకి తనని పొగిడితే వినబుద్ధి అవుతుంది, ఇంపుగానే ఉంటుంది. తనని ఎక్కువ చేసి మాట్లాడితే వినబుద్ధి అవుతుంది, ఇంపుగానే ఉంటుంది. తనని ఒకవేళ ఘనపరుస్తూ మాట్లాడితే వినబుద్ధి అవుతుంది, ఇంపుగానే ఉంటుంది. కానీ ఇంకెవరిని పొగుడుతూ మాట్లాడినా, ఎవరి గురించి మంచిగా చెప్పినా, ఎవరిని ఒకవేళ హెచ్చించినా ఆ మాటలు సౌలుకి ఇంపుగా ఉండనే ఉండవు. అందుకనే దావీదు మీద విషపు చూపు నిలపడంటే ఇలా చెప్పవచ్చు, తన మనసులో ఉన్న ఆ యొక్క అసూయ చూపు ద్వారా తెలుపుతున్నాడు అన్నమాట. తన మనసులో ఉన్న అసూయ ఎలా చూపిస్తున్నాడు, ఎలా వ్యక్తం చేస్తున్నాడు అంటే చూపు ద్వారా, చూపు ద్వారా. అలాగే చాలామంది దేవుని బిడ్డలారా, కొంతమంది చూపుతోనే చంపేస్తారండి. వాళ్ళు చూస్తేనే నిజంగా వాళ్ళు చూసే చూపు మనకి అర్థమైపోతుంది. వాళ్ళు చూసే చూపులోనే, చూపుతోనే కొడతారు, ఆ చూపుతోనే మనల్ని బాధ పెట్టేస్తారు. వాళ్ళ కోపమంతా చూపులో చూపిస్తారు. వారు చూసే చూపులో కోపమంతా చూపిస్తారు. వారు చూసే చూపులో ఆ కంటిలో నుంచి కనపడుతుంది, ఆ ద్వేషం అంతా కనపడుతుంది. అలాగే అదే తీరుని అనుసరించారు ఎవరంటే సౌలు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, ఈ తత్వము సౌలులో కనపడుతుంది. ఎందుకో తెలుసా? చూద్దాం దేవుని బిడ్డల, ఎందుకు సౌలులో తత్వం కనపడింది అని ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథం నుంచి అదే అధ్యాయము అంటే అదే గ్రంథము పదహారు అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుతున్నాను. సమూయేలు మొదటి గ్రంథము పదహారు పద్నాలుగు. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతని విడిపింపగా. చూసారండి, సౌలు ఎందుకు ద్వేషం కలిగి ఉన్నాడు? సౌలు ఎందుకు మచ్చరం కలిగి ఉన్నాడు? సౌలు ఎందుకు అసూయ కలిగి ఉన్నాడు? అవన్నీ కూడా మనసులో ఉంటే వాటిని ఎలా వ్యక్తం, విషపు చూపు ద్వారా ఎందుకు వ్యక్తం చేస్తున్నాడంటే, సౌలు దేవుని ఆత్మని కలిగి లేడు. ఆయన కూడా దేవుని ఎరిగిన వ్యక్తే, ఆయన కూడా ఇశ్రాయేలీయుడే, బెల్లె బెన్యామీనుడే, దేవునితో సహవాసం కలిగిన వ్యక్తే. కానీ ఒకానొక రోజుని సౌలుని దేవుని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయింది కనుక ఈ లక్షణాలన్నీ సౌలుకు వచ్చేసింది. ఈరోజు దేవుని మందిరానికి వెళ్తూ కూడా మనకంటే ఎవరినైనా కొద్దిగా గౌరవిస్తూ మాట్లాడినప్పుడు మనకి లోన బాధ కలుగుతుందంటే మనలో దేవుని ఆత్మ లేనట్టే. మనకంటే ఎవరినైనా ఒకవేళ వారిని ఎక్కువ చేసి మాట్లాడితే మన లోన బాధ కలుగుతుందంటే మనలో దేవుని ఆత్మ లేనట్టే, మనం అసూయ ఉన్నట్లే. మనం ఒకవేళ సౌలు వలె విషపు చూపు ఆహా కొంతమంది మీద మనం చూస్తే దేవుని బిడ్డలారా, మనం దేవుని ఆత్మ కలిగి లేము. దేవుని ఆత్మను కోల్పోయాడు కనుకే అసూయ, మచ్చరము, ఒక ఒక రకమైన తత్వము, చెడ్డ చెడ్డ గుణం సౌలు వచ్చేసింది. అందుకని అవన్నీ కూడా కలిపి ఆ ఎవరికి బయటికి ఎలా చూపిస్తున్నాడంటే తన చూపు ద్వారా చూపిస్తున్నాడు, విషపు చూపు అట. బైబిల్లో మరి మరి కొంతమంది చూసారు, చూద్దాం చూడండి బైబిల్ గ్రంథం నుంచి. వాళ్ళు కొంతమంది చిన్న చూపు చూసారు, చిన్న చూపు అని ఉంటుంది బైబిల్లో, చిన్న చూపు చూసారు ఉంటుంది. చూద్దాం చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథం ఆరో అధ్యాయము మొదటి వచనం.
అపోస్తుల కార్యాల గ్రంథం ఆరు మొదటి వచనం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచురని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగసాగిరి. చూసారండి, మరలా చదువుతున్నాను. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగసాగిరి. అంటే ఇక్కడ రెండు భాషలు కలిగిన వ్యక్తులు ఉన్నారు. అందరూ యూదులే కానీ కొంతమంది ఏమో హెబ్రీ భాష మాట్లాడతారు, కొంతమంది ఏమో గ్రీకు భాష మాట్లాడతారు. అయితే గమనించండి, ఆ గ్రీకు భాష మాట్లాడే ఆ యూదులు యూదులనట ఆ హెబ్రీ భాష మాట్లాడే యూదులు చిన్న చూపు చూశారట. చిన్న చూపు అంటే ఆ ఒక కన్ను తెరిచి ఒక కన్నుతో చూడడమే కాదు, లేదా చిన్నగా చూడడం కాదు, నిర్లక్ష్యం చేయడం, తక్కువ చేసి చూడడం, తక్కువ చేసి చూడడం. ఈ లక్షణం, నిర్లక్ష్యం చేసే గుణం గమనించండి దేవుని బిడ్డలారా. హెబ్రీ భాష మాట్లాడే యూదుల్లో ఎవరు కనుగొన్నారంటే గ్రీకు భాష మాట్లాడే యూదులు కనుగొన్నారు. వారిని చిన్న చూపు అంటే వారి మనసులో వారి మీద ఉన్న ఆ గుణము వారి ప్రవర్తనలో చూపిస్తున్నారు అన్నమాట. ఆ మనసులో ఉన్న గుణము, వారి మీద ఉన్న నిర్లక్ష్య భావము, తక్కువ చేసి ఆ చూసే గుణము వారి యొక్క ప్రవర్తన ద్వారా చూపిస్తున్నారు. చిన్న చూపు అంటే ఎదుటి వారిని తక్కువ చేసి చూడటం. చిన్న చూపు అంటే ఎదుటి వారిని నిర్లక్ష్యం చేసి నిర్లక్ష్యంగా చూడటం. ఆ చిన్న చూపు అంటే ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడటం. ఏదో ఆ అంతకాడికి వస్తే వాళ్ళే గొప్ప వాళ్ళు అన్నట్లు వాళ్ళు భావించడం, వాళ్ళు ఆ రీతిగా ప్రవర్తించడం. ఈ రోజుల్లో చాలామంది కూడా అంతేనండి. ఏదో వాళ్ళే భక్తి పరులే ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎదుటి వాళ్ళు అంత భక్తి లేనట్లు వారే గొప్పవారిగా ఫీల్ అవుతారు. ఎదుటిలో ఎదుటి వాళ్ళు అంత గొప్పతనం లేనట్లు వారే ఏదో మహాపరిశుద్ధుల్లాగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు అన్నమాట. ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడతారు, తక్కువ చేసి ప్రవర్తిస్తారు, నిర్లక్ష్య స్వభావం కలిగి ఉంటారు. దాన్నే చిన్న చూపు అన్నారు. చూసారా, ఈ చిన్న చూపు చూసే గుణము దేవుని బిడ్డలారా దేవుని బిడ్డలకి ఉండదు.
ఒకవేళ అలాంటి చిన్న చూపు చూసే గుణం ఒకవేళ మనలో ఉందంటే అర్థం ఏంటంటే, ఎలా అనుకోవచ్చేమో, ఒకవేళ ఎలా అనుకోవచ్చేమో, దేవుని ఆత్మ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, దురాత్మ వచ్చి పట్టుకుంది అంతే అర్థం. మరి అంతే కదా, సౌలుని దేవుని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఎమ్మటే ఏమొచ్చి పట్టుకుందట చూద్దాం. చూడండి, అక్కడ బైబిల్లో ఉంది. ఎమ్మటే దురాత్మ వచ్చి వెరిపింపగా అనే మాట మనం చూస్తాం. ఇదే ఆ సమూయేలు గ్రంథంలో పదహారు అధ్యాయంలో పద్నాలుగో వచనం చదువుతున్నాను నేను. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతని వెరిపింపగా. చూసారా? అంటే దేవుని ఆత్మ ఉంటే ఎదుటివారిని నిర్లక్ష్యం చేసి మాట్లాడమండి. దేవుని ఆత్మ ఉంటే ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడడం. దేవుని ఆత్మ ఉంటే మనం పెద్ద గొప్పవారుగా ఫీల్ అయిపోం. దేవుని ఆత్మ ఉంటే మనమే భక్తిపరులుగా ఏం ఫీల్ అయ్యాం. ఇవ ఈ గుణాలన్నీ కూడా దేవుని ఆత్మ కలిగి ఉన్న వారికి ఉండవు. కానీ ఎవరికి ఉంటాయంటే సౌలు దేవుని ఆత్మని కోల్పోయాడు. ఆ దేవుడి దగ్గర నుంచి వచ్చిన దురాత్మ ఒకటి ఆ వ్యక్తిని వెరిపించిందట, పట్టుకుందట. అప్పటి నుంచే గుణాలు వచ్చేసినాయండి. గమనించిన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ మాటలు వింటున్న ఎవరైనా మనమే గొప్పవారుగా ఫీల్ అవుతున్నామా అయితే మనం ఏ ఆత్మ కలుగున్నామా ఒకసారి ఆలోచించాలి. ఎదుటివారు నిర్లక్ష్యం చేస్తున్నామా అంటే ఖచ్చితంగా ఆలోచించాలి, మనం ఏ ఆత్మ కలిగి ఉన్నామో. ఎదుటివారు చిన్న చూపు చూస్తున్నామా, తక్కువ చేసి మాట్లాడుతున్నామా, ఏదో మనమే పరిశుద్ధులుగా, మనమే నీతిమంతులుగా, మనమే భక్తిపరులుగా ఫీల్ అయిపోతున్నామా అయితే ఖచ్చితంగా ఆలోచించవలసిందే. మనం దేవుని ఆత్మ కలిగి ఉన్నామో లేదో ఆలోచించవలసిందే. చూడండి, ఇలా నిర్లక్ష్యం చేసే గుణమాట ఎవరికి ఉంటుందో తెలుసా? బైబిల్లో ఉంది, ఎవరికి ఉంటుంది? ఈ మాట చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. దేవుని బిడ్డలారా, ఈ మాట ఈ లక్షణం ఎవరికి ఉంటుందంటే చూద్దాం. పదాధ్యాయము సమూయేలు మొదటి గ్రంథం పదాధ్యాయము ఒకసారి ఇరవై నాలుగు నుంచి చదువుతున్నాను. అప్పుడు సమూయేలు జనులందరిలో యెహోవా ఏర్పరిచిన వారిని మీరు చూచితిరా? జనులందరిలో అతని వంటి వాడు ఒకడునూ లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు రాజు చిరంజీవి అగునుగాక అని కేకలు వేసిరి. అంటే సమూయేలును సౌలుని పిలిచి జనులందరిలో నిలబెట్టి అభిషేకిస్తాడు. అలా నిలబెట్టినప్పుడు ఆ ప్రజలందరిలో అందరికంటే సౌలు ఎత్తుగా ఉంటాడు. ఆ ప్రజలందరూ ఈయనకి భుజాల దగ్గరకు వస్తారు. అప్పుడు ఆ సౌలుని ఉద్దేశించి మాట్లాడతారు. ఎవరంటే సమూయేలు, చూసావా, రాజు రాజు చేయడం కొరకు మన అందరి మీద, ఇశ్రాయేలు అందరి మీద రాజుగా దేవుడు ఏర్పాటు చేసిన సౌలు ఎలా ఉన్నాడో తెలుసా? చూసారంటే వాళ్ళు సంతోషంగా బొబ్బలు పెడతారండి, సంతోషంగా కేకలు వేస్తారు. అయితే తరువాత సమూయేలు రాజ్య పరి రాజ్యపాలన పద్ధతిని జనులకు ఆ వినిపించి ఒక గ్రంథమందు వ్రాసి యెహోవా సన్నిధిని దాని నుంచెను. అంతటా సమూయేలు జనులందరినీ వారి వారి ఇండ్లకు పంపివేసెను. సౌలును గిబియాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. దేవుని చేత హృదయ ప్రేరేపణ నొందిన శూరులు అతని వెంట వెళ్ళిరి. పనికి మాలిన వారు ఆ కొందరు ఈ మనుష్యుడు మనలను ఎలాగూ రక్షింపగలడని ఆ చెప్పుకొనుచు అతని నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు తీసుకుని రాకుండా అతడు రాకుండగా అతడు చె చెవిటివాడైనట్టు ఊరకుండెను. చూడండి, అందరూ కూడా సౌలు రాజు అయినందుకు చాలా సంతోషించారు. దాంట్లో కొంతమంది అంట ఆ రాజుని నిర్లక్ష్యం చేశారట. ఎలా ఈ వ్యక్తి మనం రక్షించగలుగుతాడు? తక్కువ చేసి చూశాడంట, చిన్న చూపు చూశారని లెక్క. అక్కడ తక్కువ చేసి మాట్లాడారట. వారి గురించి రాయబడి ఉంది, పనికి మాలిన వారంట. పనికి మాలిన అంటే చిన్న చూపు చూసే లక్షణం పనికి పనికి మాలిన వారికి ఉంటుందని, ఎదుటివారు తక్కువ చేసే లక్షణం పనికి మాలిన వారికి ఉంటుందని, ఎదుటివారు తక్కువ చేసి మాట్లాడే లక్షణం పనికి మాలిన వారికి ఉంటుందని, ఎదుటివారి మీద వారు గొప్పవారుగా వారిని వారు ఎంచుకునే లక్షణం పనికి మాలిన వారిగా ఉంటుంది, పనికి మాలిన వారికి ఉంటుందని గమనించండి. ఇలాంటి లక్షణం ఎదుటివారు తక్కువ చేసి చూసి తక్కువ చేసి మాట్లాడి చిన్న చూపు చూసే లక్షణం, నిర్లక్ష్యం చేసే నిర్లక్ష్యం చేసే లక్షణం ఎవరికి ఉంటుంది? పనికి మాలిన వారికి ఉంటుందంట, పనికొచ్చే వారికి ఉండదు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం పనికొచ్చే వారికి ఉండాలి కానీ పనికి మాలిన వారికి ఉండకూడదు. ఆ సౌలు విషపు చూపు చూశాడు. కారణం ఏంటంటే తన మనసులో అసూయ ఉంది, దాని చూపు ద్వారా వ్యక్తం చేశాడు. ఆ హెబ్రీ భాష మాట్లాడే మా ఆ వ్యక్తులు చిన్న చూపు చిన్న చూపు చూశారు. వారి మనసులో ఏముందో తెలుసా? ఎదుటి వారి పట్ల నిర్లక్ష్య స్వభావం ఉంది. అందుకని వాళ్ళు చిన్న చూపు చూశారు. వాళ్ళనే అలా చిన్న చూపు చూసేవారిని దేవుడు ఎంచుతున్నాడు పనికి మాలిన వారని. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం అలాంటి లక్షణం ఉండకూడదు. దేవుడు ఎంత మంచివాడండి. ఇవన్నీ ఎందుకు రాయించుంటాడు అంటే ఒకటే, ఇవన్నీ మనం దేవుని వాక్యాన్ని విని ఓ ఇలా ఉంటే ఇలాంటి లక్షణం ఉన్నట్లా అని అర్థం చేసుకుని ఒకవేళ ఆ లక్షణం మనలో ఉంటే దేవుని సన్నిధిలో ప్రభు నిజమే ఇలాంటి లక్షణం నాలో ఉంది, దయతో నన్ను క్షమించండి అని మనం మార్పు చెందుతామని. అందుకనే యేసుప్రభు మాట అంటాడు ఈ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా ఉంటుంది, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మీరు మారు మనసు పొంది సువార్త నమ్మండి. మన మనసు మార్చుకోవాలండి. యేసుప్రభుని మన సొంత రక్షకునిగా దేవునిగా అంగీకరించినప్పుడు మనం ఎలాగైనా ఉండొచ్చు. ఎందుకంటే దేవుడు తెలియదు కదా.
కానీ ఎప్పుడైతే దేవుడు తెలుసుకున్నామో, దేవుడు మన దేవుడిగా రక్షకుడిగా అంగీకరించామో, మనం ముందు మారుమనసు పొందాలి. ఈ లక్షణం, విషపు చూపు చూసే లక్షణం సౌలులో ఉంది. అది మనలో ఉండకూడదని దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. చిన్న చూపు చూసే లక్షణం, నిర్లక్ష్య స్వభావం, ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడే లక్షణం, నిర్లక్ష్యం చేసే లక్షణం హెబ్రీ భాష మాట్లాడే యూదుల్లో ఉంది. అది మనలో ఉండకూడదని దేవుడు మనతో మాట్లాడాడు. ఎందుకో తెలుసా? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కనుక మనం మనం పరీక్ష చేసుకుందాం. ఒకవేళ అలాంటి గుణము ఉందని చెప్పలేను, కానీ ఒకవేళ మనలో ఉంటే దేవుని బిడ్డలారా మనం మనం చూసుకుందాం, పరీక్ష చేసుకుందాం, ఆ స్వభావాన్ని విడిచిపెట్టుకుందాం. దేవుని ఆత్మ చేత మనం ముందుకి ముందుకి నడిపించబడదాం, నింపబడదాం. అంటే కృప దేవుడు మనకు అను అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దేవు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. అవకాశం ఉంటే ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రం ప్రభు, ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. విత్తబడిన వాక్యాన్ని నీరుపెట్టి ఫలం చేసి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాడు తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి, ఆ ఈ లోకంలో సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.